Kantara chapter one the legend. కాంతారాకి ప్రీక్వెలే ఈ మూవీ. మూవీ చూసి ఇప్పుడే వచ్చాను భయ్య, నాకైతే మైండ్ పోయింది. ఈ మధ్యకాలంలో ఏ మూవీ చూసినా థియేటర్ నుంచి బయటకు వచ్చేప్పటికీ మైండ్లోంచి పోతుంది. కానీ ఈ మూవీ అయితే నా మైండ్లో ఇంకా అలా రన్ అవుతూనే ఉంది. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అసలు ఈ మూవీని రిషబ్ శెట్టి ఎలా తీయగలిగాడు? ఈ మూవీ ఒక ఇండియన్ మూవీ అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. ఇది ఇండియన్ ఫిలిం మేకింగ్కి ఒక బిగ్గెస్ట్ మైల్ స్టోన్ అవుతుంది. నాకైతే ఇది ఒక ఇండియన్ అవతార్ బొమ్మ అయితే మెగా బ్లాక్ బస్టర్. అసలు ఏంటీడు ఎంత బిల్డప్ ఇస్తున్నాడు అని అనుకుంటున్నారా? అయితే ఇన్ డీటెయిల్ రివ్యూ చూసాక మీరే డిసైడ్ అవుదురు. కానీ ఇంకా రివ్యూలోకి వెళ్తే కాంతార తన తండ్రి అడవిలో మాయమైన చోట నుంచి కథ మొదలవుతుంది. అసలు ఎందుకని అదే చోట తన తండ్రి మాయమయ్యాడు, అసలు ఆ చోటుకున్న చరిత్ర ఏంటి అన్నదే ఈ Kantara Chapter one. ఇప్పుడు ఈ మూవీలో పాజిటివ్స్ ఇంకా నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందాం. Positives, direction. Movie start అవడమే కాంతారా అన్న ప్లేస్ గురించి స్టార్ట్ అవుతుంది. అక్కడ ఉండే తెగలు ఇంకా రాజుల నియంత పాలనని చూపిస్తూ ఉంటారు. ట్రస్ట్ మీ, కొన్ని నిమిషాల్లోనే మనం ఆ వరల్డ్లోకి వెళ్ళిపోతాం. ఆ వరల్డ్ బిల్డప్, ఆ కల్చర్ ఎప్పుడో బాహుబలికి చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. సీన్స్ అన్నీ ఎంత క్యాప్టివేటింగ్గా ఉంటాయంటే అసలు ఎలా ఇలాంటి సీన్స్ తీశారు అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో ముఖ్యంగా ఒక రథం సీన్ ఒకటి, ఒక గుర్రం సీను. ఇంకా సెకండ్ హాఫ్ గురించి చెప్పనవసరం లేదు. రెండంటే రెండే సార్లు మనోడికి పూనకం వస్తుంది. లాస్ట్ టైం చూసారుగా, అదొక లెవెల్ అయితే ఇందులో వచ్చే పూనకాలు మాత్రం నెక్స్ట్ లెవెల్ భయ్యా. అవి వచ్చినప్పుడు థియేటర్లో విజిల్లు, గోల్లో, ఇంకా గూస్ బంప్స్ గురించి అయితే చెప్పనవసరం లేదు. రిషబ్ శెట్టి డైరెక్షన్కి హ్యాట్స్ ఆఫ్ అంతే. ఇంకా పెర్ఫార్మెన్సెస్, మూవీ ప్రైమ్ ఫోకస్ అంతా కూడా రిషబ్ శెట్టి పైన ఉంటుంది. రిషబ్ యాజ్ బెర్మే ఇరగ తీసాడు భయ్యా. ఆ పూనకం వచ్చినప్పుడు మనోడే యాక్టింగ్ ఉంటుంది చూడండి, బ్రిలియంట్ అసలు. థియేటర్లో అయితే గోలే గోల. రుక్మిణి వసంత్ రోల్ అయితే బిగ్ అసెట్ భయ్యా. మూవీలో ఆమె క్యారెక్టర్కి చాలా మాడ్యులేషన్స్ ఉంటాయి, చాలా మంచిగా కాస్టింగ్ చేశారు ఆమె రోల్ని అయితే. ఇంకా గుల్సన్, అదే మన యువరాజ్ రోల్ చేసినోడు అయితే మనోడు వచ్చినప్పుడు అల్లా ఒక చిన్న కామెడీ ఉంటుంది, అంతే క్రుయాలిటీ కూడా మనోడు చూపిస్తాడు. ఆ రెండింటిని మనోడు బ్యాలెన్స్ చేసే విధానం ఉంటుంది చూడండి, సూపర్ అసలు. ఇంకా మ్యూజిక్, కాంతారా మ్యూజిక్ మనం విన్నాం ఆల్రెడీ. అలాగే ఈ మూవీలో కూడా మ్యూజిక్ ఫెంటాస్టిక్ అసలు. బీభత్సమైన యాక్టింగ్కి ఇలాంటి బీజిఎంలు కానీ తోడైతే ఇంకా ఆ మూవీ ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. ఇంకా ఆర్ట్ డిజైన్ అండ్ సినిమాటోగ్రఫీ గురించి చెప్పవసరం లేదు. ట్రైలర్లో మీరు చూసారు కదా అసలు ఎంత క్వాలిటీ, ఒక్కొక్క ఫ్రేమ్ చూస్తే అసలు బుర్రపాడు అంతే. థియేటర్లో చూడండి మీకు అర్థమవుతుంది. ఇంకా క్లైమాక్స్, మూవీ అంతా ఒక హైలో ఉంటే ఇంకా క్లైమాక్స్లో ఆ వరాహ అవతారం సీన్స్ అయితే పిచ్ అయిపోవడమే. ఇంకా నెగిటివ్స్ విషయానికి వస్తే ఒకే ఒకటి అనిపించింది భయ్య, అది కూడా ఏంటంటే కామెడీ ఫోర్స్ఫుల్గా అనిపిస్తుంది కొన్ని కొన్ని చోట్ల. అంటే ఎక్కువగా కామెడీ ఉండదు, బట్ ఎందుకు ఇక్కడ అని అనిపించే చోట్ల కొన్ని ఉంటాయి అంతే. అదొక్కటే, అది కూడా చాలా మైన్యూర్ నెగిటివ్. ఇంకా అదొక్కటి తీసేస్తే మూవీ మాత్రం మెగా బ్లాక్ బస్టర్ రాసి పెట్టుకోండి. ఈ మూవీ ఈజీగా వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది.
కలెక్ట్ చేయకపోతే ఇదే కామెంట్ సెక్షన్లో వచ్చి బండబూతులు తిట్టండి. సో ఇది నా రివ్యూ. మీకు ఈ రివ్యూ నచ్చితే please do like, share and subscribe my channel. మళ్ళీ వేరే వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.